అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను ఈరోజు మా పిల్లల కోసం బజ్జీలు చేసి పెట్టబోతున్నాను. అవి ఏంటంటే, ఇది శనగపిండి, ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం సోడా వేసుకొచ్చుకున్నాను. ఒక నిమ్మకాయ రసం కూడా పిండేసుకుంటాను. ఇది వచ్చి మసాలా కోసం ధనియాలు, సోంపు, జీలకర్ర అవి మూడు కూడా పొడి చేసుకున్నాను అనమాట, వాటిలో పెట్టుకోవడానికి. ఇందులో గింజలు పడతాయేమో, అదే అడ్డ పెట్టుకుని పిండేస్తున్నా నిమ్మకాయని. చేస్తున్నాను. ఒక నిమ్మకాయ పిండుకున్నాను. అదేవిధంగా కొంచెం చిటికెడంత సోడా, సరిపడా ఉప్పు వేసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు దీన్ని కలిపేద్దాం. ఓ, పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. కానీ వాతతత్వం, వాత శరీరం ఉన్నవాళ్ళు పచ్చిమిర్చి, ఈ శనగపిండి ఇలా తీసుకోవడం ఏమంత పెద్ద మంచిది కాదు. మనలో త్రిదోషాలు ఉంటాయి కదా, త్రిదోషాలు ఉంటాయండి. వాతము, కఫము, పిత్తం, ఈ మూడు ఉంటాయన్నమాట. ఈ త్రిదోషాలు కంట్రోల్లో ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం అన్నట్టు. వాతతత్వం ఉన్నవాళ్ళు ఉల్లగడ్డలు, పచ్చిమిర్చి, ఈ శనగపిండితో చేసినవి, చల్లటి పదార్థాలు, చల్లగా ఉంటాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టినవి, అదేవిధంగా ఉదయం చేసినవి సాయంత్రం, సాయంత్రం చేసినవి మళ్ళీ పొద్దున్నే ఇలా తినడాలు, నిలువు పచ్చళ్ళు తినడాలు, ఇవి వాతతత్వ శరీరానికి మంచిది కాదండి. ఓకే, ఈ పిండి బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. మీరు త్రిదోషాలని కంట్రోల్ చేసి ఫస్ట్ చూసుకోండి మీ శరీర తత్వం ఏంటి అనేది. వాతతత్వం ఉంటే ఇలాంటివి తగ్గించేసేయండి.
ఓకే, మిరపకాయలు కూడా కడుక్కొని వచ్చినాను అనమాట. కోడిగుడ్లు కూడా ఉడికించి ఉంచుకొని వచ్చాను. కొంచెం వేద్దాం నీళ్ళు, కొంచెం చిక్కగా ఉన్నట్లుంది. ఓకే. అంత చిక్కగా ఉన్నా బాగుండదండి, కొంచెం పలసగా ఉంటేనే బాగుంటుంది, పిండి ఎక్కువ పట్టుకోకుండా. ఓకే, ఇప్పుడు సరిపోయింది అనమాట. పలస పలసగా పట్టుకుంటుంది అనమాట పిండి. ఓకే, ఇప్పుడు పిండి కలిపేది అయిపోయింది. ఆ నూనె కాగాలి కదా, ఈలోపు ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇలా ఎగ్స్ కూడా కట్ చేసి ఇందులో కాస్తంత ఈ పొడి వేద్దాం. ఓకే, పొడి వేసేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కాస్తంత ఉప్పు కూడా వేసుకుంటాం కాబట్టి. నాన్న. ఓకే.
ఓకే, ఇప్పుడు ఇది కూడా కట్ చేసుకుందాం మిరపకాయలు. ఓకే, అడక అయిపోయింది అనమాట. ఇంకా ఈ ఆయిల్ కాగనిచ్చి వేసేద్దాం. ఈ చేతులు దీంట్లో కడిగేసుకుంటా, మళ్ళీ పారబోసేసి గిన్నె అది చెంబు కడిగేస్తే సరిపోతుంది. ఈ శాక్ కూడా కడగాలి, ఇది కూడా పక్కన పెట్టేద్దాం. ఎంత టేస్టీగా ఉంటాయంటే వంకాయ బజ్జీలు కూడా చాలా బాగుంటాయండి. ముందుగా మసాలా పట్టించి కొంచెం ఉడికించుకోవాలి వంకాయల్ని. ఆయిల్ హీట్ ఎక్కిందేమో అని చూస్తున్నా. ఆహాహాహాహా, ఓం నమః శివాయ. నిమ్మకాయలు ఎందుకు పిండుకోవాలి అంటే నిమ్మకాయల్లో సి విటమిన్ బాగా ఉంటుంది. సి విటమిన్ మన శరీరానికి శక్తిని తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అందులో విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ తీసుకోవడానికి. అలాగే మన రక్తం ఏదన్నా దెబ్బ తగిలితే కారిపోతూ ఉంటుంది కదా పలసగా, అది వేస్ట్గా కారిపోకుండా వృధాగా గడ్డ కట్టడానికి కూడా అది పనిచేస్తుంది. ఓకే, ఇస్తానన్న, ఒక ప్లేట్ తెస్తావా? చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. పిండి ఇప్పుడు మిరపకాయలు కూడా వేసేద్దాం. ఓకే, ఓకే, ఇక సరిపోయిందండి. ఈ పిండిని ఎత్తి పెట్టేస్తా. వీళ్ళు రోజు అడుగుతూనే ఉంటారు కదా. ఓకే, ఇక్కడ పిండి పడ్డది, అది కూడా తుడిచేద్దాం.
ఓకే. ఇవి కడిగేస్తాను అనమాట. ఉందని. కన్నలు. అశోక్ కన్నలు. కన్నలు. ఆహో. ఆయిల్ మీద పోసుకుంటాను నేనే. ఇలా పోసుకోరా. అయ్యో, ఆయిల్ మీద పడతా ఉంది. అయ్యో, ఆయిల్ మీద పడతా ఉంది. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. సూపర్గా పొడి పెట్టాను కదా, అదనమాట. అయ్యో, పోయింది, పోయింది. చూడండి, గ్రీన్ చట్నీ. అది కోడిగుడ్లు మాత్రమే అద్దుకొని తినడానికి అండి, మిరపకాయలు కాదు. మిరపకాయలు కూడా చప్పగా ఉంటే అద్దుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా కాలాయో కదా. ఓకే. సూపర్ కన్నయ్య. ఇప్పుడు ఇది ఆపేసాను అనమాట. ఇప్పుడు చూడండి. అబ్బా. వస్తున్నా కన్నా. ఆహా. నీకు గ్రీన్ చట్నీ వద్దా? నాగు, నీకు గ్రీన్ చట్నీ వద్దా? ఓకే, ఇదిగో నీకు. రెడీ అయిపోయినాయి. ఇంక ఇవి అశోకుడికి ఇద్దాం. ఇవి.